ఒక సెకండ్ అడ్డం సార్.
నౌషాద్ సైడ్ రండి. నిగల్
మరి సైడ్
ముందరకు పోతాను. డేయ్ నౌషాద్, చెయ్యి ముందర పెట్టేస్తే అట్లా అందరి దాంట్లో పోతాను.
జగదీష్
వాళ్ళు ఎవరు ఉన్నారమ్మా?
రండి ముందుకు.
ముందర ఉన్నారా?
ఓం తత్పురుషాయ విద్మహే మహాదేవాయ ధీమహి తన్నో రుద్ర ప్రచోదయాత్. ఓం ఆంజనేయ విద్మహే విష్ణుపత్ని చ ధీమహి తన్నో లక్ష్మీ ప్రచోదయాత్. ఓం నారాయణాయ విద్మహే వాసుదేవాయ ధీమహి తన్నో విష్ణు ప్రచోదయాత్. ఓం నిరంజనాయ విద్మహే నీరాభాసాయ ధీమహి తన్నో శ్రీనివాస ప్రచోదయాత్. ఓం కాత్యాయనాయ విద్మహే ప్రచోదయాత్. ఓం మాతా సోమాయ మంగళాయ బుధాయ గురు శుక్రాసన భవ మర్ణాన్ సర్ణన్ కర్ణావసన్ అస్మాన్ ఆతరక్ష్యన్ ఆదిత్యాన్ ఆదిపతాన్ అగ్నిత్మ అచ్యుతాన్ అనంతాన్ వినాయన ఈశ్వరపాయ నమః ఇత్యాన్ ఇంద్రాయ నమః భానవే నమః ఇంద్రమందస నమః వందనే నమః ఈశాన నమః సుప్రసన్న నమః సుశాన నమః సోత్ర నమః వసుప్రదాన నమః వాస్యాన ఉజ్జల నమః ఉగ్ర నమః నమః ఋషికేశ నమః వృద్ధాయ నమః వీరాయ నమః నిశ్చలాయ నమః జయ నమః వృద్ధాయ నమః ఋషభంద నమః రుక్పజన నమః వృక్షాదిమత్ నమః పుష్కరక్ష నమః సంతాన శాంతాన నమః కాంతాన నమః కాంతిధర్మ గణాంత సత్యానంద స్వరూపిణ నమః అపూర్వప్రదాన నమః జగదన్మహం జన్మ
సార్ అట్లా వెళ్ళిపోండి సార్, అడ్డం రాదు.
అటు పోమా, ఆడికి వెళ్ళిపో.
కమనేకారమహ అబ్జవలనమః చిత్తమః ఆత్మరూపమః చితానమః అమరసమః భాస్కరానమః రవే నమః హరే నమః పరమాత్మ తన్ననమః వర్ణనమః గ్రహణమః భాస్కరాయ నమః ఆదివంత తాతనమః సకలమః సూర్యానమః కవరేమః నారాయణమః ఓం ఓం ధూపమాగ్రవాయామి. ఓం హరి ఓం ఓం ధూపమాగ్రవాయామి. ఓం మనోజనం మార్తతుల వేగ ఆంజనేయ మహావీర క్రమచరంగే కుంచనోర్సింహ సంఖ్య కాంచన వర్ణ విరాస కాన కుల కుచింద సాధో సర్వార్థ సమిత్రం ప్లేట్ అమ్మ ప్లేట్ ప్లేట్ సమిత్రం దేవి నారాయణ రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేదసే రఘునాథాయ నాథాయ సీతాపదం.
జగదీష్ జగదీష్
ఓం ఆపదమాపహతరం దాతారం సర్వసంపదం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామిహం. ఓం రాజాత రాజా ప్రశస్త సహనే నమో వైశ్రమణ కుర్మహే సమేన కామ కామాయ వక్యం కామేశ్వరో వైశ్రమణాయ రామ ఉపక్రమే రామ రామ మహాభావ సునుగుహం తన తనయన సర్వం ఆదిత్యం సర్వక్షేత్రం జయవహం జవేన అర్జున సర్వం సర్వమంగళ మంగళ సర్వదాసం వారోత్తరం దేవసర్వం పూజ సమస్తం భాస్కరం భువనేశ్వరం సర్వదేవాత్మేష్ట తేజస్వరస్వామి మహేష దేవసర్వన లోకన ఏష బ్రహ్మ శివస్కంద ప్రజాపతి మహేంద్ర కందకలే మత్స్య బ్రహ్మ ఆదిత్య బ్రహ్మ సరస్వతి జయ బ్రహ్మ కచ్చబంధనం.
అట్లే కదులుతుంది. దూరం వెళ్ళిపో.
అంతా కుమారన్న చేసింది అంతా బండికి బర్త్డే.
ప్లేట్స్ పెట్టలేదా మీరు? ఏ మరి ప్లేట్స్ ఉన్నాయి మేడం. అంబులెన్స్ వాళ్ళకి బాబు ఇలా కనపడేలాగా లేదు సార్. డాక్టర్ బయట ఉంటారు, లోపల పేషెంట్స్ ఉంటారు. సో నేను మాకు ముందర ఒక సపరేట్గా బిల్డింగ్ కావాలి క్యాజువాలిటీ అని అడిగాను సార్. ఇప్పుడు ఏదైతే క్యాజువాలిటీ ఉందో, గార్డెన్ ఉంది ఆ పక్కన రోడ్డుకి ముందర పక్క సార్, పెద్దగా ఫిఫ్టీన్ బెడ్స్ సరిపడా బిల్డింగ్ ఒకటి. దోబీ ఘాట్ ఒకటి లేదు సార్ మనకి. సో అటు పక్క దోబీ ఘాట్కి ఒకటి ప్లాన్ చేయమని చెప్పాము, ప్లస్ పార్కింగ్, ఈ మూడు అడిగాను సార్. ఇంకొకటి ఆఫీస్కి ఒక అడ్మినిస్ట్రేటివ్ బిల్డింగ్ దీనిపైన కట్టాలని అడిగాం, అది వాళ్ళు డిఫర్ చేశారు. ఇది మాత్రం క్యాజువాలిటీకి సెపరేట్ బిల్డింగ్, పార్కింగ్ ప్లస్ దోబీ ఘాట్, ఈ మూడు వాళ్ళు చేయడానికి ప్రపోజల్స్ పంపించారు సార్.
ఇది మనది డయాలసిస్ సెంటర్ కూడా ఆల్మోస్ట్ ప్రూవ్ అవుతా ఉంది. కృష్ణబాబు ఒప్పుకున్నాడు, ఒప్పుకొని ఇంకా ట్రాన్స్ఫర్ అయినాడు ఇమీడియట్గా. ఈసారి దాంట్లో ఇమీడియట్గా పెట్టేస్తానని చెప్పినారు. ఇప్పుడు అది అయిపోవచ్చు అనుకుంటా. And allocation funds of health infrastructure Chittoor district అని రాశాడు గవర్నమెంట్ ఆఫ్ ఇండియాకి. ఈయన అంత ఇచ్చేదానికి it's not possible కదా. ఐదు కోట్ల మొత్తం పిహెచ్సిలకి ఇచ్చేసి మిగతా గమ్మున ఉండలేడు కదా అతను.
రిఫర్ ఇన్ రెండు వందల నలభై, రిఫర్ అవుట్ తొంభై. అంటే ఇవి క్రిటికల్, ఇవి బేసిక్గా ఇవి సూపర్ స్పెషాలిటీ పోస్టులు ఏమన్నా super speciality services like nephrology, cardiology, neurology వీళ్ళని కానీ, ఏదైనా స్కానింగ్ అవసరమైతే వాళ్ళని కానీ అవే రిఫర్ చేస్తాం సార్. అదర్వైజ్ రిఫర్ చేయము. ఆర్థోపెడిక్ అయితే రిఫర్ చేస్తాం సార్ మేజర్ యాక్సిడెంట్స్ అయినప్పుడు, అంతేకాని ఇవి మినిమం రిఫరల్ ఇంత మాత్రం కూడా ఉండకుండా ఉండదు సార్, టెన్ పర్సెంట్ స్టాటిస్టిక్స్ ప్రకారం.
స్కాన్ లేదని పంపించేస్తున్నారు సార్. ఎమ్మెల్యే గారు చెప్తే
స్కానింగ్ మిషన్ ఉంది అండి, అది అల్ట్రాసౌండ్ ఓన్లీ గైనకాలజిస్టులు మాత్రము గర్భవతులకి స్కానింగ్ తీయగలుగుతారు. రేడియాలజిస్ట్ అనే వాళ్ళు ఉంటే వాళ్ళు అపెండిసైటిస్ లేకపోతే గాల్ బ్లాడర్ స్టోన్స్, కిడ్నీ అవన్నీ వాళ్ళు చేయగలుగుతారు. ఇక్కడ మనకి రేడియాలజిస్ట్ లేరు.
అంటే కొన్ని ఈ హాస్పిటల్లో చేయలేని ఉంటే రెఫర్ చేయక తప్పదు కదా. అట్లే కంటిన్యూ చేస్తే లేనిపోని ప్రాబ్లమ్స్ వస్తాయి.
అలాంటిది
రెండూ ఉన్నాయి. వీళ్ళు నిజంగా చేసేస్తారా లేదంటే నిజంగా చేయాల్సింది మనం అన్నీ ఏడే చేయండి వాడన్నా రేపు పొద్దున్న ఏదన్నా అయితే అది తలకాయ నొప్పి కదా.
నిన్న పాము కాటు వచ్చింది
పర్సెంట్ ఇక్కడ చేసేస్తారు సార్. ఓన్లీ రెస్పిరేటరీ వెంటిలేటర్ అవసరం అవుతుంది, ఐసీయూ కేర్ ఐసీయూ కేర్ అవసరం అవుతుందంటే హండ్రెడ్ కేసెస్ వస్తే నైంటీ ఫైవ్ కేసెస్ రికవర్ అవుతాయి sir.
చేసి ప్రాణ పరిస్థితులు దానికి మాత్రం
Only five cases refer చేస్తాం సార్.
కాదమ్మా, ఇప్పుడు మనకు మీరు చెప్పారు రేడియాలజీ డాక్టర్ లేరు అక్కడ, ఆ టెక్నీషియన్ లేరు, ఎండి కావాలి.
అవును సార్, లేదు సార్, టెక్నీషియన్ కాదు, ఎండి రేడియాలజీ చదివిన వాళ్ళు పోస్ట్ కూడా ఖాళీగా ఉంది సార్.
అది కానీ ఉంటే ముందు ఈయన ఉన్నాడు కదా, ఈయన పంపించింది.
పలమనేరు హాస్పిటల్కి సంబంధించి ఒక అడ్వాన్స్డ్ టెక్నాలజీతో ఉన్నటువంటి ఒక అంబులెన్స్ను ప్రభుత్వము అదేవిధంగా భవ్య హెల్త్ సర్వీసెస్ ద్వారా దాదాపు ముప్పై ఏడు లక్షల రూపాయల కాస్ట్తో ఇప్పుడే కూడా ఈ హాస్పిటల్ ద్వారా ఈ యొక్క ప్రజలకు అంకితం చేయడం జరిగింది. ఇప్పుడు ఈ యొక్క అంబులెన్స్ ద్వారా ఎక్కడైనా యాక్సిడెంట్స్ జరిగినా, ఏదైనా ఇబ్బందులు కలిగినా, గతంలో ఉండేటువంటి అంబులెన్స్ వల్ల అన్ని ఫెసిలిటీస్ ఉండేటివి కాదు. ఈరోజు ఈ అంబులెన్స్లో ప్రధానంగా మరి హార్ట్ అటాక్స్ రాకుండా, ఇమీడియట్గా దానికి ఆ పేషెంట్కి సంబంధించినటువంటి ప్రాణ నష్టం జరగకుండా టెంపరీగా దగ్గరలో ఉన్నటువంటి పెద్ద హాస్పిటల్స్ తీసుకురావడానికి అన్ని రకాలైనటువంటి టెక్నికల్ సపోర్ట్, అంటే దానికి సంబంధించినటువంటి మిషనరీ ఈ అంబులెన్స్లోనే పెట్టడం కూడా జరిగింది. దీని ద్వారా గతంలో ఎప్పుడైనా మనకు ఈ యొక్క ఇబ్బంది జరిగినప్పుడు హాస్పిటల్కు పోయే దారిలోనే ఇమ్మీడియట్గా దానికి సంబంధించినటువంటి మెడికేర్ తీసుకోకపోతే ప్రాణ నష్టం జరిగేటువంటి పరిస్థితి గతంలో ఉండేది. ఈరోజు ఈ యొక్క అంబులెన్స్ ద్వారా చాలా వరకు దాన్ని నివారించడానికి దీని ద్వారా కూడా ఉపయోగకరంగా ఉంటుందని చెప్పి తెలియజేసుకుంటున్నా. ప్రధానంగా ఈ యొక్క అంబులెన్స్లో ఒక మోడర్న్ సంబంధించినటువంటి అన్ని రకాలైనటువంటి సపోర్టు దీంట్లో కూడా ఇవ్వడం జరుగుతూ ఉంది. ముఖ్యంగా వెంటిలేటర్కి సంబంధించి, అంటే గతంలో వెంటిలేటర్కి సంబంధించి అంబులెన్స్లో ఎక్కడా లేదు. ఎక్కడైనా ఆ వెంటిలేటర్ సమస్య వచ్చినప్పుడు, శ్వాస తీసుకునే దానికి ఇబ్బంది కలిగినప్పుడు, ఆ సమస్య వచ్చినప్పుడు దానికి సరైనటువంటి సమయంలో హాస్పిటల్కి తీసుకెళ్ళకపోతే ప్రాణ నష్టం జరిగేది. ఈరోజు ఈ యొక్క అంబులెన్స్లోనే ఆ యొక్క సౌలభ్యం కూడా ఉంది. నిన్నటి మొన్నటి దాకా కూడా చెన్నై నుంచినో లేదంటే అపోలో అంబులెన్స్ని తీసుకొచ్చి ఇక్కడి నుంచి పేషెంట్స్ని అక్కడికి షిఫ్ట్ చేసే పరిస్థితి ఉంది. ఇప్పుడు పలమనేరులోనే ఈ అంబులెన్స్లో కూడా ఆ ఫెసిలిటీ ఉంది. ఇది ఈ జిల్లాలోనే రెండు వస్తే రెండిట్లో ఒకటి మనకు పలమనేరుకు ఒకటి, చిత్తూరుకు ఒకటి, రెండు కూడా తీసుకురావడం జరిగింది. కాబట్టి ఇవన్నీ కూడా ప్రజలకు ఎక్కడ సమస్య లేకుండా, ఎక్కడైనా యాక్సిడెంట్లు జరిగి ఇబ్బందులు లేకుండా ఉండాలనేటువంటి ఆలోచనతో ముఖ్యమంత్రి గారి యొక్క ఆలోచన ఇది. ఆయన ఎప్పుడూ కూడా ప్రజల ఆరోగ్యం పట్ల ప్రత్యేకమైనటువంటి శ్రద్ధ తీసుకుంటున్నాడు. ఈ కూటమి ప్రభుత్వంలో ఇది ఒక పెద్ద కార్యక్రమము. ముఖ్యంగా యాక్సిడెంట్స్ సంబంధించి పలమనేరు అయితే మనకు ఉండేటువంటి హైవేలు, ఇటు పక్క నేషనల్ హైవేస్ ఉన్నాయి, ఘాట్ ఉంది, ఇంకొక పక్క మళ్ళీ మనకు కొత్తగా బెంగళూరు నుంచి ఎక్స్ప్రెస్ హైవే వస్తూ ఉంది. ఇవన్నీ కూడా నేషనల్ హైవేస్ ఎక్కువ ఉండే ప్రాంతం, ఎక్కువగా కూడా యాక్సిడెంట్ ప్రోన్ ఏరియాస్గా డిక్లేర్ చేసినటువంటి ప్రాంతం. ఎందుకంటే మనకు మొగిలిఘాట్లో కంటిన్యూస్గా యాక్సిడెంట్లు జరుగుతూ ఉన్నాయి. అదేవిధంగా పత్తికొండ దగ్గర కానీ ఇవన్నీ కూడా ఎక్కువ యాక్సిడెంట్స్ జరుగుతూ ఉన్నాయి. కాబట్టి వాటిని నివారించడానికి ప్రధానంగా కూడా ఈ యొక్క అంబులెన్స్ని ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. దీని ద్వారా ప్రాణ నష్టాలు భవిష్యత్తులో కలగకుండా నివారించేదానికి చాలా వరకు ఉపయోగకరంగా ఉంటుందని చెప్పి తెలియజేసుకుంటూ, ఇంకా కూడా హాస్పిటల్కి సంబంధించినటువంటి అప్గ్రేడ్ చేయడానికి చాలా అన్నీ కూడా ప్రభుత్వ పరంగా కూడా చర్యలు తీసుకోవడం జరుగుతుందని చెప్పి తెలియజేసుకుంటాను.